హాయ్ అండి, హలో అందరికీ నమస్తే and welcome back to our channel Crazy Vanaja. Video వచ్చేసి మా యానివర్సరీ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట మీతో. మా wedding annivarsary అనమాట. స్పెషల్స్ ఏం లేదు అండ్ మేము సెలబ్రేట్ కూడా చేసుకోవట్లేదు అనమాట. అంటే 4 డేస్ నుంచి మా పాపకి బాగాలేదు హెల్త్, ఫీవరు. సో ఇంకెలా అనిపిస్తుంది చెప్పండి, సెలబ్రేట్ చేసుకోవాలని బయటకు వెళ్ళాలని ప్లాన్ కానీ ఏం లేదు. లంచ్ కూడా ఏదైనా చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. నాన్ వెజ్ అయితే లేదు, అందరికీ హెల్త్ బాగాలేదు కాబట్టి. అండ్ వెజ్లోనే సాంబారు అలాగే వంకాయ అనుకుంటున్నాను, అలాగే పులిహోర పాయసం చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ ఇడ్లీ చేశాను అనమాట, అయిపోయింది. ఈరోజు మా యానివర్సరీ అయితే చాలా సింపుల్గా ఉంది. బట్ సెలబ్రేట్ చేసుకునేటప్పుడే కాదు, చేసుకున్నప్పుడు కూడా మీతో షేర్ చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. వంట అయితే చేయాలి, తీసి పెట్టాను కరివేపాకు కావాల్సిన వెజిటేబుల్స్ అవి. సో స్టార్ట్ చేయాలన్నమాట. ఎక్స్పెక్టేషన్స్ కూడా ఏం లేవన్నమాట. ఎప్పుడు నేను ప్లాన్ చేసేదాన్ని మా వారికి గిఫ్ట్లు అలాగా. ఈసారి నాకు కూడా ఎందుకో ఇంట్రెస్ట్ లేదు, తనకి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు ఎప్పుడు. అంటే నేను చేస్తే కాదండు, బట్ తను చేయాలనుకోడు, అంటే నో కామెంట్స్ అంటారు కదా, ఆ టైప్ అనమాట. సో ఈసారి నాకు ఇంట్రెస్ట్ లేదు, నార్మల్గానే ఉన్నా అనమాట. ఓకేనా? అండ్ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు వంట స్టార్ట్ చేసేద్దాం, చలో స్టార్ట్ అవ్వండి. అండ్ చూడండి, ఇక్కడైతే మా చిన్న హెల్ప్ చేస్తుంది అనమాట. వెజిటేబుల్స్ అవి తీసుకొస్తే చక్కగా బాక్స్లో పెట్టి మిగతా చెత్త ఉంది కదా అది ఎత్తేస్తుంది. అండ్ అలాగే అక్కడ రైస్ బ్యాగ్ ఉంది కదా, అది డబ్బాలో పోయాలి. అండ్ ఇక్కడ చూడండి వంట స్టార్ట్ చేసేస్తున్నాను. అండ్ వచ్చేసి రైసు పప్పు అయిపోయింది.
హాయ్ అండి, హలో అందరికీ నమస్తే and welcome back to our channel Crazy Vanaja. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని అలాగే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నేను బాగున్నాను అనమాట. అండ్ చూసారు కదా స్టార్టింగ్లో ఇది వచ్చేసి మా wedding annivarsary vlog అనమాట. సో ప్లానింగ్ ఏం లేదు, ఇంట్లో ఎవరికి హెల్త్ బాగాలేదనమాట. ఎవరు అని ఎందుకన్నానంటే అమ్మ వాళ్ళు అలాగే చిన్ను మాయ వీళ్ళు ఉన్నారనమాట. అండ్ నేను ఊరు వెళ్ళినప్పుడు చిన్నుని తీసుకొచ్చాను. అంటే వాళ్ళని ఎప్పుడు రమ్మన్నా కానీ వస్తా అని చెప్తున్నారు కానీ రావట్లేదు. లిటరల్ వాళ్ళు వచ్చి 6-7 ఇయర్స్ అవుతుంది. సో చిన్నుని అయితే తీసుకొచ్చాను. ఇంకా అమ్మోళ్ళు వచ్చి కూడా 3 ఇయర్స్ అవుతుంది అనమాట. క్యాండీ ఫస్ట్ 7th మంత్లో 8th మంత్లో ఉన్నప్పుడు వచ్చారు. ఇంకా చిన్నుని తీసుకొస్తే తను తీసుకెళ్ళటానికైనా అట్లాగన్నా కదులుతారేమోనని చెప్పేసి తీసుకొచ్చాను అనమాట. ఇంకెట్టగలకి చిన్నుని తీసుకెళ్ళాలి కదా, సో వచ్చేసారు. అక్క వాళ్ళకి పని ఉంటే అమ్మా నాన్న వచ్చారనమాట. బట్ వచ్చి కూడా యూస్ లేదండి పాపం. 1 వీక్ ఉంటే 1 వీక్ ఇద్దరికి ఫేవర్ అనమాట. హ్యాపీగా ఉన్నట్టే లేదు.
వచ్చిన కాంచి హెల్త్ బాగలేకుండా అంత ట్రావెల్ చేసి వచ్చి కూడా ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇబ్బంది పడ్డారు. అండ్ ఇప్పుడు వ్లాగ్లోకి వచ్చేస్తే నేను స్టార్టింగ్లో చెప్పింది మా ప్లాన్ ఏం లేకుండా, అంటే నా ప్లాన్ ఏం లేకుండా నేను ఎప్పుడు ప్లాన్ చేసేదాన్ని అని చెప్పా కదా. యానివర్సరీ అంటే బట్టలు కానీ గిఫ్ట్స్ కానీ కేక్ కానీ అన్నీ నా ప్లానింగే ఉండిద్ది మోస్ట్లీ. మా వారైతే అంటే గమ్ముగుంటారనమాట. అండ్ ఈసారి అయితే మా వారు ఇచ్చారు నాకు సర్ప్రైజు, అందుకనే చెప్తున్నాను. వీడియో ఎక్కడ మిస్ కాకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇన్ని సంవత్సరాల్లో మా వారు నాకు సర్ప్రైజ్ ఇచ్చారనమాట. అందుకని ఈ యానివర్సరీ నాకు చాలా స్పెషల్ అండ్ అలాగే చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. అండ్ ఇక్కడైతే మార్నింగ్ నాకు తెలియదు కదా, అంటే తెలిసిన ఏముందిలే, మా వాళ్ళంతా నాన్ వెజ్ ఇష్టపడి ఓ నాన్ వెజ్ కావాలనే టైప్ కాదు. అంటే ఎలాగో జ్వరం తగులు ఉన్నారు కదా, అందుకని వెజ్ చేస్తున్నాను అనమాట. లేకపోయినా కానీ నాన్ వెజ్ అంటే వద్దొద్దని చెప్తారు ముందుగానే, కావాలని అయితే అస్సలు ఇష్టపడరు అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ సాంబార్ చేస్తున్నాను, అలాగే వంకాయ ఫ్రై చేస్తున్నాను. సాంబార్కి అయితే పోపు పెట్టాను నార్మల్గానే అందరు చేసేటట్లే. అండ్ ఇక్కడ రెసిపీ ఏమి సపరేట్గా డీటెయిల్గా చూపించట్లేదు. అది పోపు పెట్టాక ఇక్కడేమో వంకాయ ఫ్రైకి కట్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇంకేంటండి సంగతులు, నేనైతే చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే ఎప్పుడు ఇంతకుముందు కూడా గిఫ్ట్లు కొనిస్తారు, బట్ ఏంటంటే నాకు చెప్పి ఏం కావాలంటే అది కొనిస్తారు. లేకుంటే కేక్ ఆర్డర్ ఇచ్చినాక నాకు తెలిసిపోద్ది. మ్యాక్స్ ఎవరైనా అంతే కదా, ఇంట్లో మగవాళ్ళు చేసే పనులు లేడీస్కి తెలియకుండా ఉండేది చెప్పండి. కేక్ ఆర్డర్ ఇచ్చినా కానీ నాకు తను అంటే సైడ్కి వెళ్ళి మాట్లాడి నాకు ఎందుకు అర్థమైపోద్ది. ఈసారి అస్సలు ఎక్స్పెక్టేషనే లేదనమాట, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నార్మల్గానే ఉన్నారు. ఇంకా ఆ రోజు వర్క్ ఏదో ఉందని చెప్పేసి బయటకు వెళ్ళాడు. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చాడు అనమాట. కొంచెం కూడా గెస్ లేదనమాట ఇది చేస్తాడు అని, అలా అలా ఉంది. బట్ లాస్ట్ అయితే చాలా థ్రిల్ చేశాడు. అండ్ ఇక్కడ చూడండి సాంబార్ అయితే పక్కన ఉడుకుతుంది. అండ్ ఇటువైపు వచ్చేసి వంకాయ ఫ్రైకి పెట్టాను అనమాట. అండ్ వంకాయకి బీరకాయకి అలాంటి వాటిలో నేను కొంచెం పచ్చెనపప్పు ఎక్కువ వేస్తాను, నాకు ఎందుకో నచ్చిద్ది, ఇష్టం అనిపిస్తుంది అనమాట. అండ్ చూసారు కదా సాంబార్ రెడీ అయిపోతున్నాయి. వంట విషయానికి వస్తే నేను అంటే ఎక్కువ చేసినా తక్కువ చేసినా ఫాస్ట్గా చేసేస్తాను. అంటే అక్కడ పెట్టేసి వచ్చి ఇక్కడ కూర్చోవడం అట్లా కాదు, అక్కడ ఉన్నసేపు ఫటఫట్లు ఆడిచ్చేసి త్వర త్వరగా చేసేసి అవతలకి వచ్చేస్తాను అనమాట. ఎన్ని ఐటమ్స్ చేసినా కానీ వంట అనేది కొంచెం ఫాస్ట్గానే చేస్తాను అనుకుంటా.
పెన్ను ఎవరిచ్చారమ్మా?
ఎవరిచ్చారు నీకు పెన్ను? డాడీయా?
ఇది చింతపండు. ఏం కావాలి? నా దగ్గర లేదమ్మా. నా మాట వింటావా వినవా నువ్వు అసలు?
పులిహోర పాయసం అంతా
టెంప్టింగ్ కావచ్చు సాంబార్. చపాతీ పిండి ఎక్కడుంది నాన్న? మరి వద్దు. వెనక్కి రా. సాంబారు, వంకాయ, అన్నం అయితే అయిపోయింది. పులిహోర పాయసం అనమాట. చలో.
అని చూసారు కదా, వంట అయితే అవుతుంది. అండ్ క్యాండీని కూడా గమనించుంటారు, జ్వరం తగిలి తన ఫేస్ అయితే ఎలా ఉందో పీక్కిపోయినట్టుంది కదా. అలాగే బాగలేకుండా తర్వాత ఏదో ఒకటి పెట్టుకొని ఊరికి ఏడవటం స్టార్ట్ చేస్తుంది అనమాట. చపాతీ పిండి కావాలంట తనకు ఆడుకోవటానికి. అంటే కలిపినప్పుడు కొంచెం ఇస్తాను, ఇట్లా స్నేక్లా చేసి ఆడుకుంటూ ఉండిద్ది అలా అనమాట. ఇంకేదో ఒకటి పెట్టి ఆటంలాగా ఏడుస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడైతే పులిహోర చేస్తున్నాను అనమాట. అండ్ సాంబార్లో కూడా నేను ఎప్పుడు సాంబార్ పౌడర్ అనేది పట్టేస్తాను, బట్ ఆ రోజు ఇంకా టైం అయిపోతుంది, పక్కన క్యాండీ ఏడుస్తుందని చెప్పేసి ఇలాగా పౌడరే వేసాను.
చెత్త నాకు పెట్టింది తిన్నా. బిస్కెట్ ఇచ్చేదా? బిస్కెట్ తినకూడదు. చపాతీ సాయంత్రం కలుపుకుందాం. ఇది చపాతి పిండి కాదమ్మా, అన్నం చూడు, అన్నం ఉంటుంది. ఏం పెడితే తింటుందమ్మా ఈ అమ్మాయి?
అండ్ చూసారు కదా, క్యాండీ ఇంకా అట్లాగే అటమేస్తూ ఉందనమాట. అమ్మ అక్కడికి వచ్చి ఆ రోజు తనకు బాగాలేదు, ఇంకా బట్టలు మడతేస్తే క్యాండీని చూసుకుంటుంది. తను ఇంకా వేరే మాట వినకుండా అడుగుతానే ఉందనమాట. సో కొంచెం అనేది కలిపించాను. అండ్ ఇక్కడైతే లెమన్ రైస్ చేస్తున్నాను, నిమ్మకాయ పులిహోర. అండ్ వండిన రైస్లో హాఫ్ ఆఫ్ చేశాను అనమాట. హాఫ్ వైట్ రైస్ ఉంచి మిగతా హాఫ్ అనేది ఇట్లా పులిహోర కలుపుతున్నాను. ఇలా హడావుడిగా చేసిన రోజే టేస్ట్ అనేది చాలా బాగా కుదురుద్ది. నాకే అంతేనా, మరి మీకు అట్లాగో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ వంటలన్నీ అయిపోయినాయి. అండ్ లాస్ట్లో సాంబార్ ఉంటే, సాంబార్ అంటే పప్పు కానీ ఏదన్నా ఉంటే పాపడ్స్ బాగుంటాయి కదా, మా వారి ఫేవరెట్ అనమాట. సో అందుకని చెప్పేసి ఇక్కడ అప్పడాలు కూడా వేస్తున్నాను.
చూడండి భలే పొంగుతున్నాయి కదా బాగా. ఇవి వచ్చేసి డీమార్ట్లో ఎప్పుడు ఇవే యూస్ చేస్తాను అనమాట. ఎప్పుడు పప్పు అయినా కానీ సాంబార్ అయినా కానీ కంపల్సరీ అప్పడాలు అనేది వేస్తాను.
లంచ్ అయితే అయిపోయింది. మధ్యలో పాప ఏడుస్తుంటే పాయసం అయితే డ్రాప్ అయిందనమాట. అన్నం తిన్నాక పాయసం చేస్తాను. ఏమేం చేసాను చూస్తాను. White rice and pulihora and sambar, వంకాయ ఫ్రై అండ్ పెరుగు, పాపడ్. తీసుకురా. ఇదిగో దా ఫోన్ పెట్టిస్తుందా.
క్యాండీస్ పప్పు బేబీ.
వేసానమ్మా. ఓకేనా?
ఏ కూడా ఆయనకి ఇబ్బంది అయింది.
పాపడా? Thank you.
కానీ కానీ
ఏ
ఫోన్ ఇచ్చానా? బాగుందా?
ఎమ్మి ఉందా? ఎలా ఉంది?
ఎన్నాళ్ళ నుంచి మా మన పిల్లలు
సూపరా? వావ్.
అండ్ ఇక్కడైతే లంచ్ చేస్తున్నాము. వంటలు అయినాయి, బట్ పాయసం డ్రాప్ అయింది అనమాట. 2 అయింది. ఇంకా లంచ్ చేసాక చేద్దామని చెప్పేసి ఆపేసాను అనమాట. క్యాండీ ఏడుస్తుంది.
నీకు తగ్గింది అడుగు.
క్యాంటీన్ క్యాంటీన్ చిన్న.
గొంతు
నోట్లో పోయిందంటే దెబ్బలు పడతాయి.
నితిన్ నీతో మాట్లాడతానన్నాడు మరి. నితిన్ నీతో మాట్లాడతానన్నాడు.
ఎంతమంది?
ఆరుగురు.
5 క్యాండీతో 6.
ప్యాంట్ మన కాడ నోట్లో పెట్టుకుంటాడు అందరూ.
నా పిల్లలకు కూడా చిన్న గిన్నెలో అయిపోయింది. స్టీల్ గిన్నె ఉంది కదా చిన్నది.
భారత రాయబార కార్యాలయాల్లో యోగా నిర్వహించారు. ఇండియన్ అంబాసిడర్స్ న్యూయార్క్లోని టైమ్స్ స్క్వేర్ వద్ద ప్రవాస భారతీయులతో పాటు అమెరికన్లు యోగాని
ఇట్లా వీడియోగ్రాఫర్గా నేర్చుకోవాలి.
పాల్గొంటారు. ప్రాణాయామంతో పాటు రకరకాల ఆసనాలు చేశారు.
కాయలు అర్థమవుతాయి. యానివర్సరీ స్పెషల్ ఇవి కూడా అనమాట.
హైకోర్టులో కేజ్రీవాల్కు ఊరట దక్కలేదు. బెయిల్ ఆర్డర్పై తీర్పు రిజర్వ్ చేసింది ఉన్నత న్యాయస్థానం. వచ్చే వారంలో ఉత్తర్వులు జారీ చేసే అవకాశం ఉంది.
తీపో.
అప్పటి వరకు.
మీద పోయి.
ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేశాక నేనేం వీడియో షూట్ చేయలేదు, చక్కగా తినేసి నిద్రపోయాం అనమాట అందరమీ. అండ్ ఈవినింగ్ వచ్చేసి మా నాన్న కింద వాకింగ్ లాగా వెళ్తే అక్కడ ఇట్లా వేరుశనగకాయలు ఉన్నాయంట, తీసుకొచ్చాడు ఉడకబెట్టమని చెప్పేసి. అండ్ వీళ్ళు ఇక్కడికి వస్తే టైం పాస్ ఎలా అవుతుందో చెప్పండి. వీళ్ళైతే లిటరలీ బయట వాకింగ్లకి వెళ్తున్నారు అనమాట, నాన్న మావయ్య ఇద్దరు కలిసి. సో మా యానివర్సరీ స్పెషల్ ఇట్లా వేరుశనగకాయలు కూడా అని చెప్తున్నాను అనమాట నేను అక్కడ.
డాక్టర్ తాత బొద్దు చెక్ చేస్తున్నావా?
ఇంకా అందరం కూర్చొని వేరుశనగకాయలు అయితే ఎంజాయ్ చేస్తున్నాం. అండ్ ఈలోపు క్యాండీ చూడండి, స్టెథోస్కోప్ ఒకటి వేసుకొని అందరిని చెక్ చేస్తూ ఉంది. తనకి డాక్టర్ సెట్ అంటే మస్తు ఇష్టం అనమాట, చాలా చాలా ఇష్టం. నిద్రలేసిన తర్వాత అదే తగిలించుకొని తిరుగుతూ ఉండిద్ది. అండ్ అదైతే అనుకోని ప్లాన్ కదా వేరుశనగకాయలు. సో నేను ఆల్రెడీ సబ్బియ్యం అనేది నానబెట్టున్నాను ఆఫ్టర్నూనే చేద్దామని చెప్పేసి. ఇంకా ఈవినింగ్ అవి మళ్ళీ చేయకుండా ఉంటే ఎలాగో మాకు వద్దన్నారు, బట్ వేస్ట్ అయిపోద్ది కదా అందుకని చెప్పేసి. అందులో స్వీట్ అనేది కంపల్సరీ కదా, నేను ఎప్పుడైనా చేస్తూనే ఉంటాను ఏదైనా అకేషన్ ఉంటే పాయసం అనేది. అండ్ ఇక్కడైతే ఓన్లీ సగ్గుబియ్యంతోనే చేస్తున్నాను అనమాట, సేమియా యాడ్ చేయకుండా. అందుకని ఎండు కొబ్బరి కూడా వేసాను. సగ్గుబియ్యం పాయసంలో ఎండు కొబ్బరి బాగుంటుంది కదా, నాకైతే ఇష్టము. అండ్ సేమియాలో అయితే ఎండు కొబ్బరి ఓన్లీ కాజు కిస్మిస్ వేస్తాను అనమాట. అండ్ ఇక్కడైతే కొబ్బరి కూడా యాడ్ చేశాను. ఓ సారీ, సేమియా కూడా యాడ్ చేసినట్టున్నాను, నాకు ఐడియా లేదు. అండ్ ఇక్కడైతే ఇలాచీ ఫ్లేవరు, గిన్నె కొంచెం ఫుల్ ఉందని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేశాను అనమాట. అండ్ ఇక్కడ షుగర్ వేయకుండానే ఇలాచీ పౌడర్ వేసాను ఏందనుకుంటున్నారా అంటే, కొందరు బెల్లంతో తింటారు కదా, అంటే నాన్న వాళ్ళకి షుగర్ ఉందని చెప్పేసి, అందుకని చెప్పేసి కొంచెం తీసి మిగతా దాంట్లో షుగర్ వేద్దామని చెప్పేసి ఇలాగా ముందే మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇలాచీ పౌడర్ అలాగే డ్రై ఫ్రూట్స్ అనేవి. సో అప్పుడు ఎవరికి కావాలంటే బెల్లం వాళ్ళకి బెల్లం, షుగర్ వాళ్ళకి షుగర్ అన్నట్టు క్యాండీకి కూడా ఇంక బెల్లందే తినిపించాను ఆ రోజు కొంచెం. తనైతే అసలు యాక్టివ్ లేదు, ఊరికే ఏడుస్తూ ఉంది. అండ్ చూడండి ఇక్కడైతే మిగతా దాంట్లో చక్కెర వేస్తున్నాను. అండ్ నేను లైట్ షుగరే వేస్తాను అనమాట, కొంచెం ఎక్కువ వేస్తే ఏంటంటే ఎగుట అనిపిస్తుంది, సో తక్కువ వేస్తాను పొంగల్ చేసినా స్వీట్ చేసినా ఏదైనా కానీ. అండ్ ఇక్కడ చూడండి బెల్లం ఆల్రెడీ తురిమి పెట్టుకున్నాను, అది యాడ్ చేస్తున్నాను అనమాట ఈ చిన్న గిన్నెలో దాంట్లో. అండ్ ఇక్కడ వచ్చేసి అందరికి ఇద్దామని చెప్పేసి బౌల్స్లో సర్వ్ చేస్తున్నాను.
పోయిందా పోయిందా?
గోరింట కాదు అది.
అండ్ అక్కడ క్యాండీ ఏమంటుందో తెలుసా, గోరింటా గోరింటా అంటే గోరింటాకు అడుగుతున్నాను అనమాట. గోరింటాకు కావాలని ఏదో ఒకటి గుర్తు తెచ్చుకొని క్రాంకీగా ఉంటుంది. సో ఇంకా బౌల్స్లో అయితే వేసేసాను, అందరికి తీసుకెళ్ళి ఇస్తున్నాను అనమాట. నాకు ఇలా భలే ఇష్టం అందరికి సర్వ్ చేయటం హ్యాపీగా. అంటే కాంప్లిమెంట్స్ వచ్చినా రాకపోయినా అందరు కూర్చొని టీ తాగినా కానీ నాకు చాలా హ్యాపీ అనమాట. ఒక్కదాన్ని బిర్యానీ తిన్నా నాకు అంత హ్యాపీనెస్ ఉండదు, అందరం కూర్చొని టీ తాగినా ఫుల్ ఖుషి అయిపోతాను. ఇక నైట్ డిన్నర్ అయితే ఏం చేయలేదు, పాయసం తిన్నాము ఆల్రెడీ, కొంచెం శనక్కాయలు తిన్నాము, ఇంకేం వద్దు ఎవరు వద్దు వద్దు అన్నారు. సో ఇంకేం ప్రిపేర్ చేయలేదు, ఆల్రెడీ ఆఫ్టర్నూన్ చేసినవి ఉన్నాయి, ఎవరైనా కావాలంటే తింటారని చెప్పేసి నేను ఇంకేం ప్రిపేర్ చేయలేదన్నమాట. మీరు చూసారు కదా మా వారైతే వచ్చారు, వస్తా వస్తా బొబ్బట్లు తీసుకొచ్చారనమాట. నాకు అసలు ప్లాన్ లేదు కాబట్టి నేను డోర్ దిగాలని షాక్ అయ్యాను.
Candy, do you want? No? Do you want? Why? బాబాయ్ ఇప్పుడు కూర్చొని ఇప్పుడు వీడియో తీస్తుంది ఆన్ చేసి.
చక్కగా అన్ని కత్తలు ఉన్నాయి.
ఒబ్బ తాతని తీస్తుంది.
అండి అండి.
అండ్ అక్కడ అందరూ వద్దన్నా కానీ ఇంక తీసుకొచ్చారు కదా, మళ్ళీ తెల్లారేసరికి బాబు అంటే ఫ్రిడ్జ్లో పెట్టే ఎందుకులే అని చెప్పేసి ఇంక బలవంతాన్ని పెడితే కూర్చొని తింటున్నారనమాట తలా ఒకటి. డోర్ దిగాలని షాక్ అయ్యానని చెప్పా కదా, చేతిలో కేక్, గిఫ్ట్, రోజెస్, ఫ్లవర్స్, పెద్ద చాక్లెట్ ఇవన్నీ చూసి అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా.
వావ్,
బాగుంది.
సో సడన్గా ఇలా తీసుకొచ్చేసరికి షాక్ అయ్యాను, అలాగే హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. తను వచ్చింది 10:50కి, ఇంకా ఆ టైంలో కానీ కానీ రెడీ అవ్వు కేక్ కట్ చేద్దాము అని చెప్పారు. సో ఇంకా డిసప్పాయింట్ ఎందుకు, మా అమ్మ చెప్పింది పోయి శారీ కట్టుకో అని చెప్పేసి. సో ఇట్లా చక్కగా రెడీ అయ్యాను అనమాట. అండ్ కేక్ కూడా రెడ్ వెల్వెట్ చాలా బాగుంది. అండ్ గిఫ్ట్ అయితే నాకు చూపించలేదు, తీసుకెళ్ళి లోపల పెట్టుకున్నాడు. బట్ ఏం తెచ్చాడు అని నాకు గెస్సింగ్ అనమాట. కొంచెం సాయంత్రం చూసాను, వార్చాను అనుకుంటున్నాను. అండ్ చూసారు కదా ఇక్కడ చిన్న వీడియో క్లిప్ తీస్తున్నాను అనమాట. మా చిన్న ఉంది కదా ఫుల్ హెల్ప్ చేసింది.
అండ్ ఈ శారీ చూస్తే క్యాండీకి గుండు చేయించినప్పుడు అమ్మోళ్ళు పెడతారు కదా బట్టలు, అప్పుడు మామూలు చీర ఒకటి పెట్టి అంటే డబ్బులు ఇచ్చారనమాట, నువ్వు నచ్చినది తీసుకొని అని చెప్పేసి. సో అప్పుడు తీసుకున్నాను. ఇది ఏదో ఆర్గంజా పట్టు ఆ టైప్లో ఉందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, లైట్ వెయిట్ కూడా ఉందనమాట. అండ్ చక్కగా ఇట్లా రెడీ అయ్యేసి కేక్ కటింగ్ అయితే చేస్తున్నాము. చూడండి పక్కన రోజెస్ కూడా పెట్టింది మా అమ్మ. అండ్ చాక్లెట్ నేను డీప్ ఫ్రిడ్జ్లో వేసాను, తీసుకురావడం మర్చిపోయాను. బాగుంది, లవ్ సింబల్లో పెద్దది.
ముందుకురా, ఇక్కడికి రా.
పిల్ల భయపడుతుంది.
కేక్ కట్ చేద్దాం, అది రాదు.
అదేమందమ్మా కూర్చో.
దా ముందుకు.
అమ్మ
కొట్టు కొట్టు కొట్టు.
Candy
strong కదా నువ్వు, స్ట్రాంగ్
Happy
happy anniversary
కదా.
anniversary, happy anniversary, happy anniversary.
అటు వాళ్ళని కూడా చిన్ను,
anniversary
నువ్వు కూడా పెట్టుకో సెల్ఫీ ఒకసారి.
నువ్వు కూడా.
సరే కూర్చో.
ఊపు ఊపు ఊపు.
ఊపాలమ్మా నువ్వు. పట్టుకోవాలి.
happy anniversary.
Happy anniversary, happy anniversary.
ఉండు, ఒక నిమిషం ఉండు, పట్టుకున్నాను.
And candy అయితే భయపడుతుంది అనమాట. అంటే కేక్ కట్ చేసినప్పుడు ఇట్లా బ్లాస్ట్ చేస్తారు కదా చెమ్కీలు ఫోమ్ అలా అన్నీ. అది సెకండ్ బర్త్డే అప్పుడు సన్నీ నైట్ తీసుకొచ్చిన అప్పటి నుంచి కొంచెం ఎందుకని బర్త్డే అంటే అది వద్దని పోయిద్ది అనమాట. క్యాండిల్ వెలిగితే మళ్ళీ సౌండ్ వస్తుందేమో అని చెప్పేసి ఇంకా అది తీసి పక్కన పెట్టాక ముందుకు వచ్చింది. మా అమ్మ చిన్ను పాడుతున్నారు హ్యాపీ యానివర్సరీ అని, మా నాన్న మాయం క్లాప్స్ కొట్టారనమాట. ఇంకొంచెం ముందుగా ప్లానింగ్ ఉన్నట్టయితే ఇంకా బాగుండేది. ఇదేంటంటే 11 దాటింది మేము కేక్ కట్ చేసేటప్పుడు. బట్ అయినా కానీ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. అంటే ఫస్ట్ టైం మా వారు ఇలాగా సర్ప్రైజ్ చేయటం. అంటే గిఫ్ట్లు ఎప్పుడు కొనిస్తారు, కొనివ్వరని కాదు, బట్ నాకు తెలియకుండా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈసారి ఇలా జరిగిద్ది అని చెప్పేసి. నేనైతే లైట్ తీసుకున్నాను. ఆల్రెడీ తన బర్త్డేకి జూన్లోనే కాబట్టి తనకు ఆల్రెడీ ముందే గిఫ్ట్లు ఇచ్చాను అనమాట. ఇంక సో పాపకు బాగాలేకపోయేసరికి ఇంకా అంత ఇంట్రెస్ట్ చూపించలేదు ఈసారి ఎందుకనో. బట్ లాస్ట్ మూమెంట్లో ఇలా జరిగిద్దని అయితే అస్సలు అనుకోలేదు. చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అండ్ ఇక్కడైతే అక్షింతలు కూడా కలిపి పెట్టిందనమాట అమ్మ. ఇంకెలా పెద్దోళ్ళు ఉన్నారు కదా వేయించుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా అక్షింతలు ఏమని చెప్తున్నాను. అండ్ చిన్ను ఫ్రేమ్లోకి రమ్మంటే వద్దులే పిన్ని వద్దులే పిన్ని అంటుంది పాపం. ఈ వీడియోలో అంతా బ్యాక్గ్రౌండ్లోనే ఉందనమాట. ఫుల్ హెల్ప్ చేస్తుందండి చిన్ను అయితే. అండ్ ఇక్కడ చూడండి వాళ్ళు అక్షింతలు వేస్తుంటే క్యాండీ కూడా తీసుకుంటుంది అనమాట. అక్కడ ఎందుకు నవ్వానంటే హ్యాపీ యానివర్సరీ యానివర్సరీ అంటే లాస్ట్లో యానివర్సరీ కలుపుతుంది అనమాట చిన్ను. ఆ మాట చెప్పి నవ్వాను. అట్లాంటి రియల్ వాయిస్ పెడదామంటే టీవీ రన్లో ఉన్నట్టుంది, ఎందుకనో సౌండ్ అంతా డిస్టర్బెన్స్గా ఉంది. సో అందుకని చెప్పేసి వాయిస్ చెప్తున్నాను అనమాట. అని చూసారు కదా అమ్మ నాన్న ఫేస్ అయితే ఆల్రెడీ బాగాలేకుండా ఉండేసరికి <laughs> పేషెంట్లానే ఉన్నారు. అండ్ ఇక్కడ ఫ్యామిలీ పిక్. చిన్నుని కూడా అక్కడ దానికి పెట్టేసిరా అంటే లేదు లేదని తను తీస్తుంది అనమాట ఫోటో. అండ్ ఇలాగా ఫొటోస్ అయితే మంచిగా దిగాము, చాలా మెమరీగా ఉంది ఈ యానివర్సరీ. అండ్ ఇప్పుడైతే చిన్ను వచ్చింది కేక్ పెట్టడానికి, వద్దులే వద్దులే అంటే రావే అనేసరికి వచ్చిందనమాట.
అండ్ ఈ రౌడీ చూడు తను పెట్టాలంట కట్ చేసి చిన్నుకి, తను పట్టుకొని ఎట్లేదు, అది ఆమె కట్ చేసి చిన్నుకి ఇచ్చిందంట. ఇంకా చూడండి కేక్ అయితే పెడుతుంది చిన్ను నాకు వాళ్ళ బాబాయ్కి. అండ్ ఎవరేం రెడీ అవ్వలేదు. ఇంకా నైట్ టైం చిన్నుని డ్రెస్ మార్చుకున్నా వద్దులే పిన్ని అని అందనమాట. కొంచెం ఎర్లీగా అయితే ఉండేదేమో, బట్ ఆ టైం ఎందుకులే అని వాళ్ళు లైట్ తీసుకున్నారు. అండ్ క్యాండీ కేక్ అంటే అసలు తినదు, ఇప్పుడనే కదా ఎప్పుడు చాలా తక్కువే, ఓ బర్త్డేలకైనా అసలు పెట్టించుకోదన్నమాట. అండ్ నేనైతే ఇక్కడ చిన్నుకు తినిపిస్తున్నాను. అండ్ చిన్ను లాస్ట్ టైం వచ్చినప్పుడు చిన్న మిడ్డీలు వేసుకొని 5 years 6 years తనకి అంత చిన్నప్పుడు వచ్చింది. ఇప్పుడు 5 yearsకి అంత చేంజ్ వచ్చిందని అట్లా అనుకుని నవ్వుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడైతే అమ్మతో ఫోటో తీసుకుంటున్నాను అనమాట. నాన్న ఆల్రెడీ షర్ట్ ఇప్పేసి పడుకున్నాడు. అండ్ ఇక్కడైతే అమ్మతో పిక్, అండ్ అమ్మ నేను ఒక పిక్ తీసాం, తీయించుకున్నాం. అండ్ ఇది వచ్చేసి మా వారి ఫోన్లో లాస్ట్లో తీసాను అనమాట. అందుకే కొంచెం స్టార్టింగ్ దానికి ఇప్పటికి డిఫరెన్స్ ఉంది.
Vanaja ఒక స్మాల్ గిఫ్ట్ గెస్ చేయి.
నాకు తెలుసు ఇంకేం తెస్తావు, వాచ్లు తెస్తావు, అది కూడా టైటాన్ బ్యాగ్.
ఓ దీనికోసం
అండ్ చూసారు కదా, నేను కనిపెట్టేశాను బ్లాక్ కలర్ టైటాన్ బ్యాగ్ కనిపించిందని చెప్పేసి. అంతే నువ్వు ఊరికనే గెస్ చేస్తావు అని అన్నాడు. అంటే మగవాళ్ళకి పాపం హైడ్ చేయటం చేత కాదు కదా, అదే నేనైతే ఇచ్చిందా తెలియదు తనకి. అండ్ వాచ్ అయితే చాలా చాలా నచ్చింది నాకు. నా దగ్గర కాస్ట్లీ వాచ్ అంటే ఇదేనమాట, టైటాన్ది, చాలా బాగుంది. అండ్ ట్యాగ్ తీయలేదు ఎందుకు అనుకుంటున్నారా, నీకు నచ్చకపోతే వేరేది మార్చుకోవచ్చు అని చెప్తున్నాడు అక్కడ. మా అమ్మ అంటుంది మార్చేది లేదు ఏం లేదు, నువ్వు అంత ఇష్టంగా తీసుకొస్తే మార్చేది ఏం లేదు అంటే అందుకు నవ్వుతున్నాను అనమాట. అక్కడ ఎక్కడైనా అల్లుళ్ళకే సపోర్ట్ కదా అత్తలు.
ఏ Candy, what are you doing?
తీయమా, తెస్తాను.
What
యాడ తీసినా?
Candy, నా బుగ్గ పూసావా నువ్వు?
తీయండి, ఓపెన్ అయింది.
మై.
అండ్ ఇక్కడ చిన్న బుగ్గకు పోస్తుంది క్యాండీ. మా అమ్మ అట్లా పోయకూడదు నా నోట్లో పెడతారా అనేసరికి వెళ్ళింది. అండ్ ఈలోపు చూడండి మా వారు నాకు ప్రేమతో వాచి పెడుతున్నారనమాట. స్వీట్ మూమెంట్ అలాగే హ్యాపీ మూమెంట్ ఇది. చూసారు కదా వాచి చాలా బాగుంది. ఇది వచ్చేసి 8000 పడిందండి.
నాకైతే బాగా నచ్చింది, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వాచ్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ ఇక్కడ ఫ్లవర్స్ తీసుకొచ్చారు కదా, చిన్ను చెప్పింది అనమాట ప్రపోజ్ చేయ బాబాయ్ అంటే తను నిలబడిస్తున్నాడు ఫస్ట్లో, అంటే తనే ఇస్తున్నాడు. బట్ చిన్ను ఏంటంటే కూర్చొని బాబాయ్ బాగుంటుంది అంటే ఇంకా అందుకని కూర్చున్నాడు అనమాట పాపం. అండ్ చూడు ఇలా బాగుందని చెప్పేసి ఇంకా నిలబడిచ్చి పిక్స్ దిగుతున్నా. ఈలోపు మా మేడం వచ్చిందనమాట. ఇంక తన కోసం వంగితే మేము కూర్చున్నామని చెప్పేసి మేడం కూడా కూర్చోబోతుంది. అండ్ క్యాండీ చూడండి ఎలా ముద్దులు పెడుతుందో. అండ్ ఇప్పుడు వాళ్ళ నాన్నకు కూడా పెడుతుంది. ఇలా మా పెళ్లి రోజు అయితే చాలా సంతోషంగా జరిగింది. డే అంతా అయితే అసలు లేదు, ఎప్పుడూ లేదు ఇలాగే ఎప్పుడు కేక్ కట్ చేసుకుని బయటకు వెళ్ళటం అలా ఇలా ఎప్పుడూ ఉండిద్ది అనమాట. మినిమం ఒక సినిమాకో లేకపోతే రెస్టారెంట్కో అది మినిమం ఉండిద్ది ప్రతి ఇయర్. ఈ సంవత్సరం ఏమిది లేదని అనుకున్నాను, బట్ ఓకేలే ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా అనుకున్నాను అనమాట. బట్ ఈసారి మా వారు నన్ను బాగా సర్ప్రైజ్ చేశారు, అలాగే హ్యాపీగా కూడా చేశారనమాట. అండ్ చూసారు కదండి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా గిఫ్ట్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా?
మీరు సపోర్ట్ చేయటం వల్ల మన ఫ్యామిలీ ఇంకొంచెం పెద్దదైద్ది అనమాట. అండ్ ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. అండ్ ఇక్కడైతే క్లిప్స్ యాడ్ చేస్తున్నాను. And thank you guys, thanks for watching. Take care, bye bye, have a nice day.